నమస్తే, నేను మీ సతీష్. జగన్ అండ్ గ్యాంగ్కి చావో రేవో తేలబోయేటువంటి ఒక కీలకమైనటువంటి రోజు రానే వచ్చింది. మరి ఎక్కడ, ఏమిటి, ఏ అంశంలో అనేటువంటి వివరాల్లోకి వెళ్తే హైకోర్టులో ఈ రోజున జరగబోయే చోటు చేసుకోబోయేటువంటి పరిణామం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఆయన బంధువులైనటువంటి, ఆయన బంట్రోతులుగా వ్యవహరించినటువంటి, ఆయన అనుయాయులైనటువంటి Bhumana Karunakar Reddy, YV Subba Reddy, అలాగే ధర్మారెడ్డి, ఈ ముగ్గురికి కూడా ఈ రోజున హైకోర్టులో చోటు చేసుకోబోయేటువంటి పరిణామం ఒకంత కీలకంగాను అసలు చావో రేవో తేల్చబోయేటువంటి పరిణామంగా కూడా పరిణమించబోతా ఉంది అనేటువంటిది ఇప్పటికే స్పష్టమైనటువంటి పరిస్థితి. మరి ఏ అంశంలో అనేటువంటిది కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి ఐదేళ్ల కాలంలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధి వేదికగా అనేక అవినీతి, అక్రమాలు, అపచారాలు, కుంభకోణాలు, అనేక పాపాలకు పాల్పడుతూ వచ్చారు. ముఖ్యంగా చూస్తే ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల క్షేత్రాన్ని వ్యాపార కేంద్రంగా మలుచుకుని అక్కడ అనేకమైనటువంటి కుంభకోణాలు, అవినీతి కార్యక్రమాలు కూడా చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. ముఖ్యంగా చూస్తే స్వామివారి అత్యంత పవిత్రమైనటువంటి ప్రసాదం లడ్డూ ప్రసాదంలో కలిపేటువంటి నెయ్యిని కల్తీ చేసి దాని ద్వారా కూడా కోట్లు కమిషన్లు తీసుకుని అక్కడ అవినీతికి పాల్పడి ఆ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసినటువంటి పరిణామాల్ని మనం చూసాం. ఇక ఆ తర్వాత చూస్తే కొండపైన భూముల్ని తమ అనుయాయులకి దోచిపెట్టినటువంటి పరిస్థితులు కావచ్చు, లేదా ఆ క్షేత్రం పైన అనేక అపచారాలు చేసినటువంటి పరిస్థితులు, ఇక స్వామివారి దర్శనాల్ని కూడా వ్యాపారంగా మలుచుకుని రోజుకి వందేసి మందిని, యాభై ఏసి మందిని, రోజా గారు లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, Bhumana Karunakar Reddy లాంటి వాళ్ళు వందల సంఖ్యలో వ్యక్తుల్ని తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేటువంటి సిఫార్సు లేఖల్ని కూడా ఒక్కొక్క వ్యక్తికి దర్శనానికి రెండు వేల నుంచి మూడు వేల రూపాయల లెక్కన పలికించి, అంటే దానికి రేటు కట్టి స్వామివారి దర్శనాన్ని చేయించేదానికి కూడా రేటు కట్టి దాన్ని వ్యాపారంగా మలుచుకుని ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసినటువంటి ఆ పరిణామాల్ని చూసాం. ఇక భక్తులు ఎంతో భక్తి భావనతోటి స్వామివారికి సమర్పించుకునేటువంటి కానుకలు అవన్నీ కూడా తమ మొక్కులు ఏవైతే ఉన్నాయో స్వామివారిని ఏమైనా కోరుకుంటే ఆ కోరిక తీర్తే స్వామివారికి ఈ విధంగా మొక్కులు చెల్లించుకుంటాం అని చెప్పి నిలువు దోపిడీ కూడా ఇచ్చుకునేటువంటి వాళ్ళని మనం చూసాం. అలాగా స్వామివారికి కానుకలు సమర్పిస్తారు, అవన్నీ కూడా స్వామివారికే చెందుతాయి, స్వామివారికే చేరతాయి అని చెప్పేసి అని ఎంతో విశ్వాసంతో, భక్తి విశ్వాసాలతోటి స్వామివారికి ఆ కానుకలు అనేటువంటివి సమర్పిస్తూ ఉంటారు. ఆ కానుకల్ని లెక్కించేటువంటి పరకామణిలో జరిగినటువంటి చోరీ వ్యవహారం ఇది స్వామివారి భక్తుల మనోభావాన్ని దెబ్బతీసింది. అసలు ఒక సంచలనమైనటువంటి అంశంగా కూడా పరిణమించింది. ఇదంతా కూడా ఎప్పుడు జరిగింది, ఎప్పుడు వెలుగులోకి వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలోనే ఈ పరకామణి చోరీకి సంబంధించినటువంటి అంశం వెలుగులోకి వచ్చింది. మరి ఇలాంటి ఒక దొంగతనం బయటకు వచ్చినప్పుడు బాధ్యత కలిగినటువంటి టీటీడీ బోర్డు పెద్దలు చేయాల్సినటువంటి పని ఏమిటి? ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తిని పోలీసులకు అప్పగించాలి, అతని పైన కేసు పెట్టించాలి. అసలు ఈ దొంగతనం ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది? స్వామివారి పట్ల ఇలాంటి అపచారం జరిగిందా? ఈ అపచారం అనేటువంటిది ఎంతకాలంగా జరుగుతోంది? ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తి ఎంతకాలంగా ఈ దొంగతనం చేస్తా వచ్చాడు పరకామణిలో? ఆ దొంగతనం విలువ ఎంత? ఇవన్నీ కూడా బయటకు తీయాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి టీటీడీ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఆ పనులు చేశారంటే ఎక్కడ ఆ పనులు చేయలేదు. పోనీ వాళ్ళు చేయలేదు, ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉంది ఆయనే కదా. పాలక మండలి టీటీడీలో పరకామణిలో ఇలాంటి ఒక చోరీ జరిగింది అనేటువంటి అంశం ఆయన దృష్టికి వెళ్లకుండా అయితే ఉండదు కదా. అది ఆయన దృష్టికి వెళ్ళినటువంటి క్రమంలో ఆయన పైన ఉన్నటువంటి బాధ్యత ఏమిటి? అదేంటి ఇలాగ స్వామివారి పట్ల అపచారం జరిగితే మీరు దాన్ని గుట్టుచప్పుడు కాకుండా చేస్తున్నారేమిటి? ఇది చాలా తప్పు. స్వామివారి పట్ల జరిగినటువంటి తీవ్రమైనటువంటి అపచారం, వెంటనే అతని పైన చర్యలు తీసుకోండి, అతని పైన కేసు పెట్టించండి, అతను ఎంత దొంగలించాడు మొత్తం ఆ లెక్కంతా తీయించండి అని చెప్పి ఆదేశాలు జారీ చేయాలి కదా. జగన్మోహన్ రెడ్డి సమయంలో ఈ అంశం బయటకు వచ్చిందా అంటే ఎక్కడా వెలుగులోకి రాకుండా గుట్టు చప్పుడు కాకుండా దొంగతనం చేసినటువంటి వ్యక్తి పైన నామమాత్రంగా ఒక కేసు పెట్టించి ఆ తర్వాత దొంగని తాతను చేసి అతనికి సంబంధించినటువంటి ఏదో పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తుల్ని స్వామివారి ఆలయానికి విరాళంగా రాయించేశాము అని చెప్పి ఆ దొంగని తీసుకువెళ్ళి రాజీ కుదుర్చుకున్నారు లోక్ అదాలత్లో. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో జరిగినాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పరకామణి చోరీ వ్యవహారం బయటకు వచ్చాక భక్తులంతా కూడా ఒకంత ఆగ్రహావేశాలకు గురయ్యారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇలాంటి అపచారాలు జరిగితే వీటిని కప్పిపుచ్చారా, గుట్టు చప్పుడు కాకుండా రాజీ కుదుర్చుకున్నారా, ఇదేం పద్ధతి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పట్ల ఆ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు పట్ల కూడా మండిపడినటువంటి పరిణామాల్ని మనం చూసాం. అయితే ఈ పరకామణి చోరీ వ్యవహారం వెలుగులోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టు కూడా ఒక ఇంత సీరియస్గానే ఈ కేసును పరిగణించింది. అసలు ఇలాంటి ఒక దొంగతనాన్ని ఏ రకంగా రాజీ కుదురుస్తారు అని చెప్పేసని న్యాయస్థానం ప్రశ్నించింది. అసలు ఈ పరకామణి చోరీ కేసుని దర్యాప్తు చేయండి, మీకు ఒక టైం ఫ్రేమ్ ఇస్తా ఉన్నాం, మీకు ఒక టైం లిమిట్ పెడతా ఉన్నాం, డిసెంబర్ రెండో తారీఖు నాటికల్లా కూడా ఈ కేసుకు సంబంధించి అన్ని కోణాల్లో దర్యాప్తు జరపండి, అసలు దొంగతనం ఎలా జరిగింది, అదే సమయంలో దొంగతనం చేసినటువంటి వ్యక్తితోటి రాజీ ఎలా కుదుర్చుకున్నారు, లోక్ అదాలత్లో అసలు ఈ రాజీ రాజీ కుదుర్చుకునే దానికి ఎంతవరకు చట్టబద్ధత ఉంది అనేటువంటిది మేము నిర్ణయించాల్సింది. కాబట్టి దానికోసమని మీరు పూర్తిగా ఈ లోక్ అదాలత్లో రాజీ చేయడం కావచ్చు, లేదంటే గనక రాజీ చేయడానికి కారణం ఏమిటి, దీని వెనకాతల దాగున్నటువంటి కుట్ర ఏమిటి, అసలు ఎంత మేర దొంగతనం జరిగింది, ఈ పూర్తి అంశాలన్నింటినీ కూడా రాజీ కుదుర్చుకోవడంలో ఎవరి పాత్ర ఏమిటి, ఈ అంశాలన్నిటిపైన కూడా పూర్తి స్థాయి దర్యాప్తు జరిగి డిసెంబర్ రెండు నాటికి మాకు ఒక నివేదికని సమర్పించండి, అది కూడా సీల్డ్ కవర్లో అంటూ CID కి ఆ బాధ్యతలు అప్పచెప్పింది. ఇక CID దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో కూడా ఈ కేసుని ఎలాగైనా పక్కదారి పట్టించాలి, ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగకుండా చూడాలి అని చెప్పి కొంతమంది చేసినటువంటి కుట్రలు కూడా అనేక కీలక మలుపులకి దారితీసినటువంటి పరిణామాలు మనం చూసాం. అందులో భాగంగానే మొట్టమొదటగా Ravi Kumar అనేటువంటి వ్యక్తి చోరీని బయటపెట్టినటువంటి అప్పటి A V S O assistant vigilance security officer Satish Kumar, అతనే ఈ Ravi Kumar దొంగతనం చేస్తూ ఉంటే పట్టుకున్నారు. పట్టుకుని అతని పైన మొదట కేసు పెట్టినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని CID అధికారులు విచారణకు పిలిచారు. మొదటిసారి విచారణకు హాజరై వచ్చాడు. ఆ తర్వాత రెండోసారి కూడా విచారణకు రావాలి అని చెప్పి నోటీసులు ఇస్తే ఆ విచారణకు హాజరయ్యేందుకు బయలుదేరినటువంటి సతీష్ కుమార్ ఈ కేసులో కీలకమైనటువంటి వ్యక్తి, ఆయన అనుమానాస్పద స్థితిలో మృతి చెంది రైల్వే ట్రాక్ పైన అతని మృ అతని మృతదేహం లభ్యమైంది. సతీష్ కుమార్ మృతి వార్త విన్నటువంటి హైకోర్టు కూడా ఒకంత అసహనాన్ని వ్యక్తం చేసింది. అదేమిటి, కేసులో కీలకమైనటువంటి వ్యక్తి మృతి చెందుతూ ఉంటే మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, అసలు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం ఏమిటి, వెంటనే ఈ కేసులో ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటా ఉన్నారో, ఎవరైతే కీలకమైనటువంటి సాక్షులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా భద్రతని కల్పించండి, ఈ కేసు దర్యాప్తు పూర్తయ్యేంత వరకు వాళ్ళకి భద్రత కల్పించండి అని చెప్పేసి న్యాయస్థానాలు ఆదేశించేటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ఇక ఎట్టకేలకు CID అధికారులు అయితే కనుక ఈ కేసులో వైవి సుబ్బారెడ్డిని, ఆయన పిఏ అప్పన్నని, అలాగే ఏదైతే కనుక భూమన కరుణాకర్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా దర్యాప్తు చేశారు. వివిధ కోణాల్లో పూర్తి స్థాయి దర్యాప్తు చేసి ఏ రకంగా Ravi Kumar అనేటువంటి ఆ దొంగతోటి రాజీ కుదుర్చుకున్నారు, అలాగే అసలు Ravi Kumar కి సంబంధించినటువంటి ఆస్తులు, చెన్నైలో కూడా అతనికి ఆస్తులుంటే ఆ ఆస్తుల పరిశీలనకి Ravi Kumar తో పాటుగా Bhumana Karunakar Reddy కూడా వెళ్ళినటువంటి ఆ ఉదంతాలు ఇవన్నీ కూడా CID అధికారుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చినాయి. ఇక డిసెంబర్ రెండో తారీఖు ఏదైతే high court time limit frame చేసిందో ఆ డిసెంబర్ రెండో తారీఖు రానే వచ్చింది. ఇక రెండో తారీఖు నాటికి తాము చేసినటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి పూర్తి నివేదికని కూడా హైకోర్టుకి CID అధికారులు సమర్పించారు. ఇక ఆ సమయంలో హైకోర్టు CID కి మరొక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఏదైతే సీల్డ్ కవర్లో హైకోర్టుకు అందించినటువంటి ఆ నివేదిక ఉందో దాన్ని మరొక రెండు సెట్లు రిజిస్ట్రీ జ్యుడిషియల్కి అందజేయండి. అదే సమయంలో ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది చీఫ్ జస్టిస్ ధర్మాసనం ముందు జరగాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకు అంటే ఇది చాలా సున్నితమైనటువంటి కేసు, భక్తుల మనోభావాలకి దెబ్బతీసేటువంటి దానికి సంబంధించినటువంటి కేసు కాబట్టి ఇది ఇలాంటి చోరీ కేసు భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ ఉంది కాబట్టి దీన్ని చీఫ్ జస్టిస్ ధర్మాసనం ముందే ఇలాంటి ఒక సున్నితమైనటువంటి కేసు అనేటువంటిది దర్యాప్తు జరగాలి. అలాగే దీనిపైన ఎందుకు అంటే ఇందులో లోక్ అదాలత్ అనేటువంటిది రాజీ కుదిర్చింది. అంటే లోక్ అదాలత్లో వీళ్ళు రాజీ కుదుర్చుకున్నారు. అసలు లోక్ అదాలత్కి రాజీ కుదిర్చేటువంటి చట్టబద్ధత ఉందా లేదా ఇలాంటి చోరీ కేసుల్లో, ఇవన్నీ కూడా చీఫ్ జస్టిస్ ధర్మాసనం ముందైతేనే పూర్తి స్థాయి దర్యాప్తు కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చీఫ్ జస్టిస్ ధర్మాసనం ముందు పెట్టండి అని చెప్పేసి అని రిజిస్ట్రీ జ్యుడిషియల్ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ పరిణామం చోటు చేసుకున్నటువంటి ఐదు నుంచి ఆరు రోజుల్లో మరొక కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. అదేమిటి అంటే CID అధికారులు ఇప్పటికే ఒక నివేదికని సీల్డ్ కవర్లో ధర్మాసనానికి అంటే హైకోర్టుకి సమర్పించినటువంటి CID అధికారులు నిన్న అదనపు నివేదికని కూడా CID ఏదైతే కనుక CID అధికారులు హైకోర్టుకి సమర్పించారు. ఆ సమయంలో కూడా హైకోర్టు మరొక రెండు కాపీలు సీల్డ్ కవర్లో ఈ అదనపు నివేదికను కూడా సమర్పించండి అని చెప్పేసి అని ఆ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆ నివేదికలకి సంబంధించినటువంటి విచారణ ఈ రోజున జరగబోతా ఉంది. అంటే ఏదైతే పరకామణి చోరీ కేసు అనేటువంటిది ఇప్పటికే ఒక కీలక దశకి చేరుకున్నటువంటి క్రమంలో దానిపైన కీలకమైనటువంటి విచారణ ఈ రోజున హైకోర్టులో జరగబోతా ఉంది. మరి ఈ హైకోర్టులో CID అధికారులు చేసినటువంటి దర్యాప్తుకు సంబంధించినటువంటి ఆ రెండు నివేదికలు, మొదటిగా డిసెంబర్ రెండో తారీఖున వాళ్ళు ఏదైతే కనుక అందజేసినటువంటి దాఖలు చేసినటువంటి నివేదిక, అలాగే నిన్న దాఖలు చేసినటువంటి అదనపు నివేదిక, ఈ రెండు నివేదికల్ని కూడా ఈ రోజున చీఫ్ జస్టిస్ ధర్మాసనం ముందర ద నివేదికల ఆధారంగా కూడా విచారణ జరగబోతా ఉంది. ఇక ఆ విచారణలో CID అధికారులు ఎవరెవరి పాత్ర ఏ ఏ రకంగా ఉంది, ఇందులో YV Subba Reddy పాత్ర ఎంత, Bhumana Karunakar Reddy పాత్ర ఎంత, అసలు దీన్ని రాజీ కుదర్చడానికి చేసుకున్నటువంటి ఒప్పందాలు ఏమిటి, అలాగే పద్నాలుగు కోట్ల రూపాయలు ఆస్తులు రాయించాము అని చెప్పారు. కానీ Ravi Kumar అనేటువంటి వ్యక్తి చేసిన చోరీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొన్న ఈ మధ్య ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడాడు, అవెంత తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేల ఇండియన్ కరెన్సీ చిన్న చోరీ అన్నాడు. దానిపైన కూడా భక్తులు మండిపడుతున్నటువంటి పరిస్థితుల్ని మనం చూసాం. కానీ ఇది డెబ్బై రెండు వేల చోరీనా, పద్నాలుగు కోట్ల రూపాయల చోరీనా, లేకపోతే వందల కోట్ల రూపాయల చోరీ జరిగిందా, దాంట్లో ఏ ఎవరి వాటా ఎంత పంచుకున్నారు, ఎవరెవరు ఎంతెంత వాటాలు పంచుకున్నారు, ఇవన్నీ కూడా ఇప్పటికే CID అధికారులు పూర్తి స్థాయి దర్యాప్తు జరిగింది కాబట్టి అవన్నీ కూడా ఈ నివేదికలో ఉంటే వాటిపైన దర్యాప్తు చేసినటువంటి మరి న్యాయస్థానం, దానిపైన విచారణ చేసేటువంటి న్యాయస్థానం ఈ రోజున ఈ కేసుకు సంబంధించి ఒక కీలకమైనటువంటి తీర్పు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రోజున పరకామణి చోరీకి సంబంధించినటువంటి ఈ కేసులో హైకోర్టులో జరగబోయేటువంటి విచారణ ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి కూడా ఒక చావో రేవోగా మారబోతా ఉంది. మరి ఈ క్రమంలో ఈ రోజున జరగబోయేటువంటి విచారణలో ఎలాంటి ఎలాంటి ఆసక్తికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేటువంటిది కూడా సర్వత్రా ఉత్కంఠను రేగిస్తూ ఉంది. మరి పరకామణి చోరీ కేసు విచారణ పైన కావచ్చు, లేదంటే ఈ కేసు వ్యవహారంలో వైసీపీ నేతలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ చిన్న చోరీ అనేటువంటి వ్యాఖ్యలు ఎంతవరకు సమర్థనీయం, మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.